మన్సురాబాద్ డివిజన్ పరిధి మధురానగర్ president president R K Bhupal Reddy, general secretary Kunde Sattaiah, treasurer Bonam Raghupathi, ముఖ్య సలహాదారులు వెంకటేశ్వర్లు గుప్తా, కేసీ రెడ్డి, కుమారస్వామి, రామలింగం ఆధ్వర్యంలో సద్దుల బతుకమ్మ వేడుకలు మంగళవారం నాడు మధురానగర్ కమ్యూనిటీ హాల్లో ఎంతో ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ గత పదేళ్ల నుండి ఇక్కడ బతుకమ్మ సంబరాలను ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. బతుకమ్మ ఒక్కటే కాకుండా ప్రతి పండుగను కూడా కాలనీ వాసులమందరము కలిసికట్టుగా ఐక్యతగా చేసుకుంటామని పేర్కొన్నారు. ఈ బతుకమ్మ వేడుకల్లో ఆకర్షణీయమైన బతుకమ్మను ఎంపిక చేసి ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులు అందజేస్తామని అన్నారు. ఆ భగవంతుడి దయ ప్రజలందరిపై ఉండాలని కోరారు. ఈ బతుకమ్మ సంబరాల్లో దాదాపుగా మూడు వందల మంది పైగా మహిళలు పాల్గొన్నట్లు తెలిపారు. అలాగే సద్దుల బతుకమ్మ రోజు అన్నప్రసాద వితరణ కూడా ఉంటుందని అన్నారు.
మా మధురానగర్లో చాలా చక్కగా ఈ బతుకమ్మను ప్రతి ఏటా ఏర్పాటు చేసుకునేటటువంటి రోజు. ఈ బతుకమ్మ మా దగ్గర పది ఫీట్ల పదక పది ఫీట్ల వరకు ఉంటది. మాకు ఈ రోజున ఎందుకు జరుపుకుంటున్నామంటే మన తెలంగాణ గవర్నమెంట్ ప్రకారంగా మాకు ఈ రోజు జరుపుకోవాలని మాకు ప్రభుత్వం ప్రభుత్వ ఆదేశాల మేరకు మా కాలనీలో కూడా ఈ రోజే బతుకమ్మను జరుపుకుంటున్నాము. ఆ బతుకమ్మ మా బతుకమ్మ కార్యక్రమంలో ఉన్నటువంటి సీనియర్ సిటిజన్సే కానివ్వండి, కాలనీ కమిటీ సభ్యులే కానివ్వండి, ప్రతి ఒక్కరు మహిళలతో సహా మా వద్దకు వచ్చి మా కమిటీ హాల్కి వచ్చి చాలా చక్కగా ఆడి పాడి మా దగ్గర ఉన్నటువంటి ఈ కార్యక్రమం మేమంతా కలిసికట్టుగా చేసుకునే ఏర్పాటు చేసుకుంటాము. అదేవిధంగా మా చుట్టుపక్కల చూసుకున్న చుట్టుపక్కల మధురనగర్ కాలనీలో మాకు ఒక పేరుంది. మా మన్సూరాబాద్ లోనే మా మధురనగర్ కాలనీ అంటే ఒక ఒక పేరుంది, మంచి పేరుంది. మేము ఈ కార్యక్రమంలో మన అన్నదాన కార్యక్రమం ఏర్పాటు కూడా చేసుకుంటాము. అన్నప్రసాద కార్యక్రమాలు కూడా ఇక్కడ మనం చేసుకోవడం జరుగుతుంది. దాని తర్వాత ఇక్కడ మన్సూర మన్సూరాబాద్ లో ఇట్లాంటి ఇంత పెద్ద బతుకమ్మను మేమే తయారు చేసుకుంటున్నాం అని చెప్పేసి మాకు ఒక గర్వంగా మా మాకు మేము అనిపిస్తున్నట్టు మా మాకు తెలుసు. ఇక్కడ మా చుట్టుపక్కల మా కార్పొరేటరే కానివ్వండి, మాకున్నటువంటి ఎమ్మెల్యే గారే కానివ్వండి, సహాయ సహకారాలు చాలా అందుబాటులో ఉంటాయి. అందుబాటులో ప్రతిసారి మమ్మల్ని పిలవంగా మేము పిలవంగానే పలికేటటువంటి మాకు ఇలాంటి నాయకులు దొరికినందుకు మేము చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాము. ఈ బతుకమ్మను ప్రతి ఏటా మేము ఇలాగే మేము ఇలాగే జరుపుకోవాలని మా అధ్యక్షుల మా అధ్యక్షుల వారి తరపున మేమందరం కోరుకునేది ఏంటంటే ఇలాంటి కార్యక్రమాలు, ఇలాంటి గణేశుడే కాని, గణేష్ వినాయక చవితే కానివ్వండి, శ్రీరామనవమి కానివ్వండి, బతుకమ్మే కానివ్వండి, ప్రతి ఏటా మేము ఈ పండుగలను అందరం కలిసికట్టి ఒక అన్నదమ్ముల్లాగా మేము ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాము. ఇలాగే జరుపుకోవాలి, ఇలాగే ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం.
ఎన్నెళ్ళ నుంచి చేసుకుంటారు?
మేము గత పది సంవత్సరాల నుంచి చాలా మన కాలనీ స్టార్ట్ అయినప్పటి నుంచి మేము ఈ కార్యక్రమాలని జరుపుకుంటున్నాము. ఇప్పుడు రోజు రోజుకి దినదినాభివృద్ధి లాగా అది మాకు కాలనీలో ఉన్నటువంటి మహిళలు పెరగడమే కానివ్వండి, మన కాలనీలో ఉన్నటువంటి ఆ సీనియర్ సిటిజన్లే కానివ్వండి, కమిటీ సభ్యులే కానివ్వండి, చాలా చక్కగా తోడ్పడి మాకు సహాయ సహకారాలు అందిస్తున్నారు.
మరి యాక్చువల్లీ అంటే ఇంత పెద్ద పెద్ద ఉన్నాయి కదా బ- బతుకమ్మలు, అంటే వీళ్ళకి ఏమైనా బహుమతులు ఏమైనా ఇస్తారా ఎట్లా ఏంటి?
మాకు ఇప్పుడు మాకు ఉన్నటువంటి ఈ బహుమతులు ఖచ్చితంగా ఇస్తాము. Prize prize first prize, second prize, third prize అనేది మాకు మూడు ప్రైజులు ఉంటాయి. వీళ్ళందరినీ ఎవరిని డిసప్పాయింట్ చేయకుండా మేము వాళ్ళందరినీ మహిళలకు వచ్చినటువంటి వారికి మేము ప్రతి ఒక్కరికి మేము మేము అందిస్తాం, అందించే ఏర్పాటు చేస్తాము.
ఇప్పుడు నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా అంటే రోజు ఆడతారా లేకుంటే?
మేము రోజు ప్రతిరోజు మేము జరుపు జరుపుకుంటాము. మొదటి రోజు తర్వాత సద్దుల బతుకమ్మ రోజు మాకు ఎక్కువ క్రౌడ్ ఎక్కువ ఉంటుంది, మహిళలు బాగా ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు. ప్రతిరోజు ఆడుకుంటారు. కాలనీ వాసులు అన్నటువంటి ఒక దగ్గర దగ్గర ఒక ఇరవై నుంచి ముప్పై మంది దాకా ప్రతి ప్రతిరోజు ఆడుకునే ఏర్పాటు జరుగుతుంది.
ముఖ్యంగా మా మధురానగర్ కాలనీ లోపల మరియు మా అధ్యక్షుల గారు మరియు అలాగే మా కార్యవర్గ సభ్యులు అందరి సహాయ సహకారాలతోటి ప్రతి పండుగను కూడా చాలా ఉత్సాహంగా, ఉల్లాసంగా, చాలా చక్కని ఐక్యమత్యంతో, మంచి సోదర భావంతో సోదరీమణులు కూడా పిల్లలు, పాపలు మరి పెద్దవాళ్ళు అనే భేదభావం లేకుండా ఒకరినొకరు గౌరవించుకుంటూ ఐక్యమత్యంగా ముందుకు సాగుతూ ఉంటాము. ప్రతి పండుగను మేము ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి కాలనీల లోపల అందరికంటే కూడా చాలా అన్ని సౌకర్యాలతోటి మరి వచ్చిన ప్రతి వారికి కూడా చక్కని మర్యాద మన్ననలతోటి మరి చక్కని ఏర్పాట్లు చేసి ఈ యొక్క ఉత్సవాలని మరి ఈ సంస్కృతిని మన తరతరాల సంస్కృతిని మన రాబోయే తరాలకి నేర్పేటటువంటి వాళ్ళు అలవర్చుకొని ముందు తరాలకు కూడా ఈ యొక్క సంస్కృతిని కొనసాగించేటట్లుగా మేము ఈ యొక్క కార్యక్రమాలని నిర్వహిస్తా ఉన్నాం. అలాగే ఈ కాలనీ లోపల ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా చక్కని కార్యక్రమాలు నిర్వహిస్తూ అన్నిటి లోపల అందరూ భాగస్వామ్యులవుతూ తమ యొక్క సహకారాన్ని అందిస్తూ ఉన్నారు. బతుకమ్మ పండుగతో పాటు మేము వినాయక చవితి కానీ మరి అలాగే శ్రీరామ నవమి కానీ చక్కగా, ఎందుకంటే ఈ చక్కని వాతావరణం, ఇక్కడ పచ్చని వాతావరణము, మరి చుట్టుముట్టున్న కాలనీ వాళ్ళందరూ కూడా ఇక్కడికి విచ్చేసి మా యొక్క కార్యక్రమాల లోపల పాల్గొంటారు. వాళ్ళు కూడా ఇక్కడ ఎంత చక్కగా జరుగుతుంది ఈ యొక్క కార్యక్రమం అనేటటువంటిది వాళ్ళు కూడా చాలా ఆనందాన్ని, హర్షాన్ని వ్యక్తం చేస్తూ ఉంటారు. అలా ఈ విధంగా మేము అదే విధంగా ఈ కార్యక్రమాలతో పాటు సోషల్ కార్యక్రమాలు కూడా నిర్వహిస్తూ ఉంటాము. అప్పుడప్పుడు మేము మెడికల్ క్యాంపులు కూడా ఏర్పాటు చేసి కాలనీ వాళ్ళ ఆరోగ్యాన్ని కూడా మేము కాపాడాల్సిన అవసరం ఉంది. అలాంటి కార్యక్రమాలను కూడా ఏర్పాటు చేస్తూ ఇంకా సాంస్కృతిక కార్యక్రమాలను కార్యక్రమాలను కూడా రాబోయే కాలం లోపల ఏర్పాటు చేయాలని చెప్పి మేము అనుకుంటా ఉన్నాం. ఈ విధమైనటువంటి కార్యక్రమాల లోపల మీరు చూస్తూ ఉన్నారు, చక్కగా మన మహిళా లోకం అంతా కూడా కాలనీ నుంచి ఇంటింటి నుంచి తరలి వచ్చి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని మంచి దిగ్విజయవంతం చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఎన్నో కాలనీలు ఉన్నాయి. అన్ని కాలనీల లోపల మా యొక్క కాలనీ ఒక ఆదర్శవంతమైన కాలనీ. ఐక్యమత్యంతో ఎలాంటి భేదభావాలు లేకుండా అందరము కూడా చక్కని ఐక్యమత్యంతో మెలుగుతూ ఉంటాము. ఏమన్నా చిన్న చిన్న సమస్యలు ఉన్నా కూడా మేమందరం కలిసి మాట్లాడుకొని వాటిని చర్చించి పరిష్కరించుకొని మంచి ఐక్యమత్యంతో ఉంటాము. ఈ విధంగానే, ఎందుకంటే వేరే కాలనీలకు మేము ఆదర్శంగా ఉండాలనేటువంటిది మాకు చక్కని కార్యవర్గం ఉంది. అందులో మా ప్రెసిడెంట్ గారు కూడా మంచి చక్కని ఓపిక, నేర్పు, ఓర్పు మరి అన్ని ఉన్నటువంటి వ్యక్తి, అందరినీ కలుపుకొని పోతాడు. మరి ఈ విధంగా ఈ రోజు వాళ్ళు లేకపోవడం ఆయన వేరే కార్యక్రమం ఉన్నందువల్ల ఈరోజు రాలేకపోయిండు. మేమంతా కూడా ఇక్కడ ట్రెజరర్ రఘుపతి గారు, మరి జనరల్ సెక్రటరీ సత్తయ్య గారు, మరియు మా కార్యవర్గ సభ్యులందరూ కూడా పెద్దలు రామలింగం గారు, శ్రీశైలం గారు, అందరూ మన రమణ గారు, అందరూ కూడా వెంకటేష్ గారు, మన మల్లేష్ గారు, చంద్రశేఖర్ రెడ్డి గారు, ఠాకూర్ గారు, వీళ్ళందరం కూడా మేము ఉదయమే పది గంటలకు వచ్చి ఈ యొక్క మన బతుకమ్మని ఏర్పాటు చేసినాం, చక్కగా అలంకరించినాం.
సహాయ సహకారాలతోటి ఠాగూర్ బతుకమ్మను, మహాబతుకమ్మను ఏర్పాటు చేస్తారు.
ఇలాంటి ఐకమత్యం అన్ని కాలనీల లోపల కూడా ఉండాలని చెప్పి కోరుకుంటూ మన యొక్క సంస్కృతిని కలకాలం ఇలాగే భావితరాలకు పంచుతూ మునుముందు కూడా మన సంస్కృతి సాంప్రదాయాల్ని కొనసాగించేటందుకు మన యొక్క తోడ్పాటును కూడా అందించాలి. ఇది కాలక్రమేణా ఈ విధంగానే ముందుకు సాగాలని చెప్పి కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.